నా ఎల్ది mohanbabu.
అయ్యో డింగో డింగు, నేనేం చేశాను కృష్ణరాజు అలా అరుస్తున్నావు?
హే, అసలు kannappa సినిమాను నేను చేసిన తర్వాత కూడా నువ్వు నీ కొడుకును పెట్టి తీయాలి అనుకోవడమే పెద్ద తప్పు. అందులో నా కొడుకు నా కొడుకు Prabhas లాంటి అందగాడిని పెట్టి రుద్ర క్యారెక్టర్ అని చెప్పి పిచ్చివాడిగా చేయించడం మహా మహా తప్పు. తప్పు చేశావు mohanbabu, చాలా పెద్ద తప్పు చేశావు.
అది కాదయ్యా, నేను చెప్పే మాట కాస్త శాంతంగా విను రాజు.
రాజు బాహుబలి లాంటి చరిత్ర తిరగరాసిన రాజు పాత్ర వేసిన నా కొడుకుని జగద్గురు ఆదిశంకర్లో నాగార్జున చూపించినట్లు, దేశముదురులో ఆలీని చూపించినట్లు ఒక పక్క సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తుంటే జీవకళ లేని ఒక అభాగ్య పాత్రిచ్చి ఆ నా కొడుకుని ఇలా చూపిస్తే నిన్నేమనాలి, ఏమనాలి?
సిక్కరివే రక్క, అసలు ఆ పాత్రలో ఉన్న గొప్పతనం నీకేం తెలుసు? ప్రళయకాల రుద్రుడు, త్రికాల మార్గదర్శకుడు, శివాజ్ఞ పరిపాలకుడు.
చాలు, ఇక చాలు, ఇంకేం చెప్పకు. మా వాడి మంచితనాన్ని ఆసరాగా చేసుకుని ప్రభాస్ని మొహమాట పెట్టి నీ కొడుకు సినిమా కోసం, నీ స్వార్థం కోసం నువ్వు చేసిన ఈ పనికి, ఆ రుద్ర పాత్రకి నా అభిమానులు, Prabhas అభిమానులు బాధపడుతున్నాను నీకేం తెలుసు?
నా రూటే సపరేటు.
కాకి రెట్టేం కాదు,
చూస్తూ ఉండండి కృష్ణరాజు, ఆ రుద్ర పాత్ర Prabhas సినీ హిస్టరీలోనే మైలురాయిగా నిలిచిపోతుంది.
మైలురాయ మైదాపిండ. ఇంతకీ సినిమాకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు?
అంటే ఆ రమారమి ఒక రెండు మూడు వందల కోట్లు పైనే ఖర్చు పెట్టాను.
అంత ఖర్చు పెట్టినడివి నా ప్రభాస్కి మంచి బట్టలు కూడా కొనిపెట్టలేకపోయావా?
అది కాదు రాజు,
ఆపు. నీ కొడుకేంటి, కన్నప్పేంటి?
బాగానే చేశాడుగా.
ఏంటి బాగా చేసింది? ఎవడైనా విష్ణుని చూసి kannappa అంటే ఒప్పుకుంటారా? బాహుబలి, సలార్, కల్కితో ప్రపంచ సినిమా చరిత్రనే గడగడలాడించిన నా ప్రభాస్ను ఇలా చూపించడానికి నీకెన్ని గుండెలు? జానకి, జానకి!
అయ్యో అయ్యో అయ్యయ్యో, దయచేసి జానకి గారిని మాత్రం పిలవకండి. సినిమాను బాగా తీస్తున్నాం, రిలీజ్ అయ్యాక మీరే నన్ను మెచ్చుకుంటారు.
అసలు నెత్తి మీద అంత విగ్గేంటి, ముఖంలో కళలేని ఆ మేకప్ ఏంటి? ప్రపంచపు అందగడైన నా బిడ్డను ఇలా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది.
అయ్యో రాజుగారు, మీరు ఆవేశపడకండి, కొంచెం శాంతించండి.
అసలు నేను చేసిన భక్త kannappa సినిమాలో రుద్ర పాత్రే లేదు. ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చావు?
అంటే అప్పటికి ఇప్పటికీ మార్పు ఉండాలని ఏదో కొంచెం కొత్త కొత్త ప్రయోగాలు చేశాను.
ఏం ప్రయోగాలు? నువ్వు కావాలని ప్రభాస్ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని ఏదో కుట్ర చేస్తున్నావు.
కుట్ర లేదు, ఏమీ లేదు, మీరు అలా నన్ను భయపెట్టకండి. అయ్యో సినిమా చాలా బాగుంటుంది, పోస్టర్ చూసి మీరు అలాగ అనుకోకండి, తప్పుగా భావించకండి.
ఇదిగో mohanbabu, సినిమా రిలీజ్ అయిన తర్వాత నా Prabhas పాత్రలో ఏవైనా లోపాలు కనిపించాయో, నా ప్రభాస్కి మచ్చ తెచ్చేలాగా ఆ రోలు ఉందనుకో, తస్స చెక్క నేను కాదు, టోటల్ రెబల్ స్టార్ అభిమానులు నీ అబ్బ డబ్బా రేకుల సుబ్బా అని నీ దగ్గరికి వస్తారు. ఆ తర్వాత నిన్నేం చేస్తారో వాళ్ళకి తెలీదు. ఆఖరికి ఆ శివయ్య కూడా నిన్ను కాపాడలేడు.
లేదు సోదరా, మా వాడు శివయ్య అనే పిలుపుని అద్భుతంగా పిలిచాడు సినిమాలో. నువ్వు కూడా చూసావు కదా?
చూశాను. దాని గురించి నాకన్నా సోషల్ మీడియాలో ఎంత ఘోరంగా కామెంట్స్ వస్తున్నాయో అవి కూడా చూశాను.
అంత ఘోరమా? ఇంతకీ పొగుడుతూనా తిడుతూనా?
తిట్టిన తిట్టు తిట్టకుండా కొత్త కొత్త తిట్లు, నానా రకాల తిట్లు తిడుతూ విష్ణు మీద కామెంట్స్ పెడుతున్నారు. అసలు మీకు ఆతృత తప్ప వాడి వాయిస్లో ఆర్ద్రత లేదని నవ్వుకుంటున్నారు.
అందుకేగా సోదరా
మీ వాడిని వాడుకున్నాం, నాకు ముందే తెలుసు. మా వాడి మంచితనానికి నాకు తెలిసి మీరు వాడికి డబ్బులు కూడా ఇచ్చిండ్రు.
అది కాదు సోదరా, ఎంతో కొంత మాకు తోచినట్లు.
ఇంకేం చెప్పకు.
ఎలాగోలా సినిమాని గట్టెక్కేలా ప్రభాసే ఆదుకోవాలి.
నువ్వు నీ పిచ్చి పైత్యంతో మా వాణ్ణి సుడిగాలి సుధీర్ని చేశావని ఒక పక్క అపోజిషన్ ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తుంటే నిన్నేమనాలి?
అయ్యో అంత మాట అన్నారా? వాళ్లకు సరిగ్గా కనిపించలేదేమో.
నాకన్నీ తెలుసు. నీకు కనీసం మా వాడికి ఎలాంటి లుక్ ఇవ్వాలో తెలియదు. నా నరనరం ఆవేశంతో ఊగిపోతుంది. తేడా జరిగితే నా జానకి కత్తిని తెప్పించాల్సి వస్తుంది. mohanbabu కబడ్దార్.